గౌరవనీయులు పెద్దలు మన పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారిని మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మీ అందరి హర్షధ్వానాల మధ్యన చప్పట్ల మధ్యన ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు పెద్దలు టిఆర్ఎస్ పార్టీ సెక్రటరీ జనరల్, మన పార్లమెంటరీ పార్టీ నాయకులు శ్రీ కేశవరావు గారు, రాష్ట్ర మున్సిపల్ మరియు పరిశ్రమల శాఖ మంత్రి చిరంజీవి రామారావు, సభలో ఆసీనులై ఉన్న గౌరవ ఎమ్మెల్సీలు శ్రీ నారదాసు లక్ష్మణరావు గారు, భానుప్రసాద్ గారు, రాష్ట్ర సహకార బ్యాంకు అధ్యక్షులు గౌరవనీయులు రవీందర్రావు గారు, మార్క్ఫెడ్ చైర్మన్ గౌరవనీయులు బాపురెడ్డి గారు, జడ్పీ చైర్మన్ గారు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, సిరిసిల్ల అభ్యర్థిగా మీ ముందున్నటువంటి రామారావు, వేములవాడ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా మీ ముందున్నటువంటి రమేష్ బాబు గారు, ఈరోజు సిరిసిల్ల వేములవాడ నలుమూలల నుంచి తరలి వచ్చినటువంటి అక్కా చెల్లెళ్లకు అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భం, తెలంగాణ రాష్ట్రం కోసం చాలా మనం కష్టం పడ్డాం. ఉద్యమ సమయంలో చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా ఆ రోజు మీరు నా వెంట ఉన్నారు. అనేక రెండు వేల ఒకటి గులాబీ జెండా ఎగిరిన సందర్భంలో అనేక మండలాలు జడ్పీటీసీలు ఈ ప్రాంతంలో గెలిచి కరీంనగర్ జిల్లా పరిషత్ మీద గులాబ్ గులాబీ జెండా ఎగిరేసిన ఘనత ఈ పాత కరీంనగర్ జిల్లాకు, అందులో సిరిసిల్ల కొత్త జిల్లా కూడా ఉందని నేను మనవి చేస్తా ఉన్నా. రాష్ట్రం తేవడానికి ఎంత కష్టమైందో.